శరత్ వాళ్ళ ఇంటికి తన ఫ్రెండ్ అయితే వస్తాడు. ఇక తన ఫ్రెండ్ రాగానే శరత్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళిద్దరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. రే, నిన్ను నేను అప్పుడు రాజమండ్రిలో చూసినప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అలానే ఉన్నావురా, నీలో ఎలాంటి మార్పు రాలేదు అని చెప్పి శరత్ అంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ అయితే మనం కలిసి ఎన్ని రోజులు అయిందిరా, అయినా సరే నువ్వు కూడా అలానే ఉన్నావు, ఏం మారలేదు అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ కూడా అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న శరత్ అయితే అవునరా, ఇప్పుడు నువ్వు అదే కంటిన్యూ చేస్తున్నావా లేదంటే ఇంకేదైనా పెద్ద పోస్ట్ వచ్చిందా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ అయితే అప్పుడప్పుడు ఫోన్ చేస్తే ఇలాంటివి తెలుస్తాయి బాబు, ఫోన్ చేయడమే మానేశావు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శరత్ అయితే సారీ రా, నేను కొంచెం బిజీ షెడ్యూల్ అయ్యి చేయడం మానేశాను, సరేలే ఇప్పుడు ఏదైనా పెద్ద పోస్ట్ వచ్చిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు వాళ్ళ ఫ్రెండ్. దాంతో అక్కడ ఉన్న అతనైతే ఇలా అంటూ ఉంటాడు, ప్రజెంట్కి అయితే డిఎస్సి నడుస్తుంది అని చెప్పి అంటాడు. ఓహో, డిఎస్పి చేస్తున్నావా, వెరీ గుడ్ రా, కంగ్రాచులేషన్స్ అని చెప్పి శరత్ అయితే అతని దగ్గరకు వెళ్ళి కంగ్రాచులేషన్స్ చెప్తాడు. ఇక డిఎస్పి వచ్చిందని తెలిసి తనైతే చాలా సంతోషిస్తాడు. ఇంతలో అటుగా జాహ్నవి వస్తుంది. జాహ్నవి రావటంతో అక్కడ ఉన్న శరత్ అయితే హలో జాను, ఒక్క నిమిషం ఇలా రా, ఇదిగో నా ఫ్రెండ్, నీకు తెలిసిందే కదా ప్రజెంట్ డిఎస్పి వచ్చిందంట అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే శరత్ అయితే కంగ్రాచులేషన్స్ అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా మాట్లాడుతూ ఉంటారు. జాహ్నవి వెళ్ళిపోతూ ఉంటే ఆగు జాహ్నవి, నువ్వు కూడా ఇక్కడ కూర్చో అని చెప్పి అంటాడు శరత్. లేదు, నేను కాఫీ తీసుకువస్తాను, మీకు కాఫీ ఓకే కదా అని చెప్పి అడుగుతుంది. ఆ మాటకి అతనైతే నాకు డబుల్ ఓకే అని చెప్పి అంటాడు. అలా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో జాహ్నవి కాఫీ తీసుకురావడానికి లోపలికి వెళ్తుంది. ఇంతలో అయితే చంగయ్య లెక్కలు చూసుకోవడానికి శరత్ సార్ దగ్గరకు అయితే వస్తాడు. ఇక శరత్ వాళ్ళ ఫ్రెండ్తో అలా మాట్లాడుతూ ఉంటే చంగయ్య రావడం చూసి శరత్ వాళ్ళ ఫ్రెండ్ గంగ చంగయ్యను చూసి అలా చూస్తూ ఉండిపోతాడు. మిమ్మల్ని ఎక్కడో చూసానే, మీరు ఇక్కడ కాదు, మీరు అక్కడ ఉండాలి కదా, అయినా మీరు ఎక్కడికి ఎలా వచ్చారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని చంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎవరు ఇతను, బాగా తెలిసిన అతనిలా మాట్లాడుతున్నాడే, ఇప్పుడు మా గురించి నిజమేమైనా చెప్పేస్తాడా ఏంటా అని చెప్పి చంగయ్య కంగారు పడుతూ ఉంటాడు. ఇక శరత్ అయితే ఏంటి మీకు తెలుసా, మా దగ్గర లెక్కలన్నీ చూసుకుంటారు ఈయనే అని చెప్పి శరత్ అంటాడు. దాంతో అతనైతే ఈయనెందుకు నాకు తెలియదు, ఈయన డబ్బులు వడ్డీకి ఇచ్చేవారు అని చెప్పి అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.